బాబాయ్, గుంటూరులో తాటిముంజలు వచ్చాయంట తెలుసా? విన్నాను నేను కూడా. బాబాయ్, మరి ఎప్పుడు తెస్తావు ఇంటికి? అలా బజార్కి వెళ్ళినప్పుడు తెస్తాలేరా. బాబాయ్ తొందరగా తీసుకురా బాబాయ్, మళ్ళీ సమ్మర్ అయిపోయింది, ఎండాకాలం అయిపోయింది, త్వరగా తీసుకురా. అలాగే లేరా, తీసుకొస్తాను, ఎందుకు తొందరపడతావు? నీలా ముదురు కావు, లేతవి కావాలి నాలాగా. సరే బాబాయ్, తొందరగా తీసుకురా బాబాయ్. సర్లే సర్లే, ఎంత అయింది? లేదు బాబాయ్, ఒక్కో చోట ఒక రేటు ఉంది. సరేలే తీసుకొస్తాలే. తప్పకుండా మన సబ్స్క్రైబర్స్కి వీడియో లైక్ చేయమని తప్పకుండా చెప్తాను బాబాయ్. అందరు విన్నారు కదా, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన Guntur Saleem Bhai vlogs. Thank you. ఏమండి, ఏందే పక్కింటి వాళ్ళు తాటిముంజలు కొనుక్కుంటున్నారంట. తాటిముంజలు నేను తెస్తాలే. సరేనండి, పిల్లలు అడుగుతున్నారు కదా, పక్కింటి వాళ్ళు తెస్తున్నారంట అన్నయ్య వాళ్ళు, మీరు కూడా తెస్తారని చెప్పి అడిగాను. తెస్తాలేవే, ఎందుకు అంత ఆడపడతావు, ఇంకా సమ్మర్ ఉంది కదా, తెస్తాలే. సరేనండి, thank you, thank you for guys, thank you Guntur Saleem.